గో బ్యాక్ అంటూ తెలుగు నిరసనలు ఎలా అడ్డుకుంటారో చూస్తామంటూ కమలనాథుల ప్రతి సవాళ్ల మధ్య ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు రంగం సిద్ధమైంది. నేడు గుంటూరు నియోజకవర్గంలో మోడీ పర్యటిస్తారు. మోడీ గో బ్యాక్ అంటూ నిరసనలతో హోరెత్తించేందుకు అధికార తెలుగుదేశం ప్రయత్నాలు చేస్తోంది. అయితే చాన్నాళ్ల తర్వాత ఏపీ వస్తున్న మోడీ ఏం చెబుతారనేది ఆసక్తికరంగా మారింది.
ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఏపీలో రాజకీయ వేడిని రగిల్చింది. హోదా ఇవ్వకుండా, విభజన హామీలు నెరవేర్చకుండా తీరని అన్యాయం చేసిన మోదీ రాష్ట్రానికి ఎలా వస్తారంటూ అధికార తెలుగుదేశం నేతలు నిలదీస్తున్నారు, నిరసనలతో హోరెత్తిస్తున్నారు. అయితే ఇటు బీజేపీ కూడా అదే స్థాయిలో స్పందిస్తుంది. ప్రధాని రాష్ట్రానికి చాలా చేశారని చెప్తున్నారు. సభను TDP ఎలా అడ్డుకుంటుందో చూస్తామంటూ సవాళ్లు విసురుతున్నారు. దీంతో మోదీ పర్యటన తీవ్ర ఆసక్తిని రేకెత్తిస్తుంది. సార్వత్రిక ఎన్నిక వస్తున్న తరుణంలో ప్రధాని modi ap tour ప్రాధాన్యతను సంతరించుకుంది. కొద్ది రోజుల క్రితమే అమిత్ షా టూర్కు ఆశించిన విధంగా జన సమీకరణ చేయలేకపోయిన కాషాయ నేతలు పీఎం సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇప్పటికే గుంటూరు సభా ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అటు పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బీపీసీఎల్ నిర్మించే గ్యాస్ టెర్మినల్ కు శంకుస్థాపన చేస్తారు. ఓఎన్జీసీ ప్రాజెక్టులను కూడా మోదీ ప్రారంభిస్తారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల గురించి అధికారులు బ్రీఫింగ్ ఇచ్చిన తర్వాత మోదీ బయలుదేరి నేరుగా బహిరంగ సభాస్థలికి చేరుకుంటారు. ఏపీకి బీజేపీ అన్యాయం చేసిందని మెజార్టీ ప్రజలు నమ్ముతున్న సమయంలో మోదీ ప్రసంగం ఎలా ఉండబోతుంది అనేది బీజేపీ కార్యకర్తలతో పాటు సామాన్యుల్లో కూడా ఆసక్తిని కలిగిస్తుంది.
ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. నేను మొట్టమొదటిసారిగా మీకోసం ఆలోచించింది సంక్షేమ కార్యక్రమాలు ఆలోచించాను. విభజనలో చాలా సమస్యలు వచ్చాయి, అయినా కూడా ధైర్యంగా ముందుకు పోయాం. ఇంకా కూడా కేంద్రం మనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు. రేపే ప్రధానమంత్రి మళ్ళా గుంటూరుకు వస్తున్నాడు. ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. మనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా, విభజన చట్టంలో ఉండే హామీలను అమలు చేయకుండా, ప్రత్యేక హోదా ఇవ్వకుండా, ఇప్పటికి కూడా విభజన వల్ల ఆ రోజు పడిన గాయం ఇంకా మానక మునిపే మళ్ళీ దానిపైన కారం చల్లడానికి ప్రధానమంత్రి గుంటూరుకు వస్తున్నాడు.
నేను అడుగుతున్నాను, దమ్ముంటే తెలుగుదేశం నాయకులు ఒక్కడినైనా మీరేం చేశారు చెప్పండి. Temporary secretariat, temporary high court, temporary బిల్డింగ్లో అవినీతి, నీ టెంపరీ తప్ప మీరు ఈ రాష్ట్ర ఈ ప్రాంతానికి, ఈ గుంటూరులో మీటింగ్ జరుగుతున్న ప్రాంతానికి, లేకపోతే ఈ గుంటూరు జిల్లాకి ఈ ఐదు సంవత్సరాల్లో మీరేం చేశారు చెప్పండి.
మోదీ టూర్కు ఒక రోజు ముందే TDP నిరసనలు మొదలుపెట్టింది. ఏపీ వ్యాప్త పదమూడు జిల్లాల్లో తెలుగు తమ్ముళ్లు నల్ల జెండాలు చూపిస్తున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గర నుండే ఫ్లెక్సీలు, బ్యానర్లలో మోదీ గో బ్యాక్ అని స్లోగన్స్ ఇస్తున్నారు. తెలుగుదేశంతో పాటు వామపక్షాలు, హోదా పోరాట సంఘాలు కూడా మోదీ పర్యటనను వ్యతిరేకిస్తున్నాయి. అయితే ఎయిర్పోర్ట్ దగ్గర ఏర్పాటైన బ్యానర్లను పోలీసులు తొలగించారు. మోదీ టూర్ పై TDP, బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది.
ఒక మెతుకు పట్టి చూస్తారా? అసలు ప్రజలకు అర్థమైపోయింది. శ్రీకాకుళంలో అమిత్ షా మీటింగ్ చూసిన తర్వాత ఈయన మీటింగ్ ఎలా ఉంటుందో ప్రజలకు అర్థమైపోయింది.
ఇప్పుడు ఒక ప్రధానమంత్రిగా నిజంగా రాష్ట్రానికి వచ్చేటప్పుడు ప్రజలు ఆనందోత్సవాలు స్వాగతం పలకాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు ప్రజలు ఆ మూడ్లో లేరు. నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వస్తా ఉన్నారంటే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, ఆయన ఎందుకు వస్తూ ఉన్నాడు, ఆయన ఏ ముఖం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నారు, ఆయనకి రాష్ట్రం విజిట్ చేసే నైతికత ఉందా, ఆయన చేసిన అన్యాయాన్ని మళ్ళీ గుర్తు చేసి ఎగతాళి చేయడానికి వస్తూ ఉన్నాడా?
ఈ రకంగా దుర్మార్గపు ప్రయత్నం ఎవరైనా చేస్తే సో మరి వారికి మరి మా నుంచి కూడా వారు మరి అటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న కనీస పరిజ్ఞానం వారికి ఉంటుందని నేనైతే అనుకుంటాను. సో కాబట్టి ఎవరైనా తమ హద్దులు మీరి ప్రవర్తించకుండా ఉంటే, ప్రజాస్వామ్య పరిధిలో పనిచేస్తే విమర్శలు అవన్నీ కూడా సర్వసాధారణం. మీకు మా పట్ల రాజకీయంగా అనుకూలత లేకపోతే విమర్శించండి, కానీ అడ్డుకుంటాము, రానీయము, వచ్చిన వాళ్ళని బయ బయటికి నెట్టేస్తాము, మీపై చర్యలు మీపై మేము దాడి చేస్తాము అన్న మాటలు చెప్తే వారికి తగు రీతిలో బుద్ధి ఎలా చెప్పాలి అన్నది కొత్త ఏం కాదు. మేము మీరు ఒక తెలుగు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకదానికి మీరు కేవలం ఈ రోజున ఇమిడిపోయారు, కుచించుకుపోయారు. రేపు ఇక్కడి నుంచి కూడా అధికారంలోకి పోతారు. మేము దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది సభ్యులు అనేటువంటి పార్టీ, అందరూ ఒక కేకేస్తే తెలుగుదేశం పార్టీ వారు చెవులు మూసుకోవాల్సి వస్తుంది.
మోదీకి ఏపీలో పర్యటించే హక్కు లేదని, అసలు రాష్ట్రంలో ఎంట్రీయే లేదని TDP నేతలు విరుచుకుపడుతున్నారు. బాబు అవినీతి బండారం బయటపడుతుందనే భయంతోనే TDP ఉలిక్కి పడుతుందని బీజేపీ కౌంటర్ ఇస్తుంది. అటు బీజేపీ ఇటు TDP నేతల మధ్య మాటల మంటలతో మోదీ పర్యటన ఎలా సాగుతుందోనన్న ఆసక్తి అందరిలో నెలకొంది.